తాడేపల్లి మండలం పాతూరులో రేషన్ కార్డుల మంజూరుపై రెవెన్యూ శాఖ సోమవారం ఓ సమావేశాన్ని ఏర్పాటు చేసింది. వీఆర్ఓలు, రెవెన్యూ సిబ్బంది పాల్గొనగా టీడీపీ గ్రామ అధ్యక్షులు అరవపల్లి మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. రైస్ కార్డు సర్వీస్ అనేది స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అయితే ఒక అరవై అప్లికేషన్లు నిన్నటి వరకు పెట్టున్నారు. ఈ రోజున ఈ సర్వే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు అయితే ఒక ముప్పై రెండు అప్లికేషన్స్ వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ కొత్త rice cards, splitting of members, అలాగే ఎవరైనా డిలీషన్ పర్సన్స్ ఉంటే ఎవరైనా చనిపోతే వాళ్ళ డెత్ సర్టిఫికేట్ బేస్ చేసుకుని ఇచ్చేయడం, అలాగే కొత్త రైస్ కార్డు ఎవరైనా సరే వివాహం అయ్యి వచ్చిన వాళ్ళకి మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది లేకుండానే రైస్ కార్డు అనేది పెట్టడం జరుగుతుంది. ఆధార్ సర్వీసు ఏదన్నా ఇది రైస్ కార్డులో అడ్రస్ అనేది చేంజ్ చేయడం కోసం ఏమైనా తప్పుగా నమోదైనా లేకపోతే డోర్ నెంబర్ ఏమైనా చేంజ్ చేసుకోవడం కోసం కూడా ఇప్పుడు సవరణ వచ్చింది కాబట్టి ఆధార్ ప్రూఫ్ అనేది తీసుకుని అది కూడా చేంజ్ చేయడం జరుగుతుంది.
గత పదిహేను రోజుల నుంచి వంద రైస్ కార్డులు వచ్చేసాయి. ఈరోజు రైస్ కార్డు మేళాలో ఇప్పటికే వరకు ముప్పై ఎనిమిది రైస్ కార్డులు వచ్చాయి. మొత్తం మెంబర్షిప్ కొత్తగా సభ్యులను చేర్చుట కొరకు కొత్త రైస్ కార్డులు కొత్త రైస్ కార్డులు ఎవరన్నా విభజన కావాలంటే ఫ్యామిలీ మెంబర్స్ ఐదుగురు కానీ నలుగురు కానీ ఉంటే వాళ్ళని విభజన కూడా చేశాం.
రేషన్ కార్డు మీద స్పెషల్ డ్రైవ్ ఇచ్చినారు కనుక ఈరోజు ఇప్పుడు వరకు మధ్యాహ్నం రెండింటి వరకు ముప్పై రెండు రేషన్ కార్డులు వచ్చి ఉన్నాయి. ఇంక ఈ సాయంత్రం ఈవినింగ్ ఐదింటి దాకా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ప్రజలు, గ్రామ ప్రజలు బాగానే అందరూ అంతకుముందు ఒక అరవై కార్డులు అయినాయి అన్నారు. ఈ మొత్తం కలిసి గుండెమేడ పాత్ర మీద వంద కార్డులు చేసి ఉన్నారు. ఏదైనా ఉండా సమస్య ఉండా మేము అందరికీ తెలియపరిచి అరేంజ్ చేసి వాళ్ళని తీసుకొచ్చి మొబిలైజ్ చేసేటట్టు చేస్తున్నాం.